అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జగదాభిరాముడు, సుగుణాభిరాముడు శ్రీరాముడు. ఈ రోజున శ్రీరామనవమి పండుగని ప్రజలందరూ ఎంతో సంతోషంగా జరుపుకుంటూ ఉన్నారు. ఆ శ్రీరాముని గుణగణాలు ఈ రోజున ప్రపంచవ్యాప్తమవుతున్నాయి. శ్రీరాముణ్ణి తలుచుకోగానే చెడుపై మంచి సాధించిన విజయం గుర్తుకొస్తుంది. రాక్షస గణం ఎంతమంది ఉన్నా ఆ రావణాసురుణ్ణి మరణాన్నించి తప్పించలేరనేటువంటి ఒక పాఠం మనకి అర్థమవుతుంది. ప్రజల్ని పాలించాలంటే ప్రజల ఆలోచనల్ని, అవసరాల్ని అర్థం చేసుకోవాలి తప్ప మన ఆలోచనల్ని ప్రజల మీద రుద్దడం కాదన్న విషయం తెలుసుకోవాలి. రామరాజ్యంలో పేదవాడికి అందినటువంటి విలువని గుర్తు చేసుకోవాలి. రామరాజ్యంలో సాధారణ వ్యక్తి మాటల్ని పరిగణలోకి తీసుకున్నటువంటి రాజుని గుర్తు చేసుకోవాలి. మాట కోసం 14 ఏళ్ల వనవాసం చేసినటువంటి రామయ్య మనకి స్ఫూర్తి అవ్వాలి. ఏది పడితే అది హామీ ఇచ్చాక గెలిచాక చూద్దాంలే అనే నాయకులకి రాముని తత్వం ఎప్పటికీ అర్థం కాదు. రాముని తత్వం ఎప్పటికీ అర్థం కాదు. ఈరోజు మన రాష్ట్ర రాజకీయాల్లో ఇలాంటి రామాయణమే నడుస్తుంది. రామరాజ్య పాలన అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ప్రజారంజక పాలన మనందరికీ కూడా గుర్తొస్తుంది. ఇచ్చిన మాట ప్రకారం గత పాలకులు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దెబ్బతీసిన, 2 ఏళ్ల పాటు కరోనా ప్రజల జీవితాల్ని అల్లకల్లోలం చేసిన, ప్రజల జీవితాల్ని స్తంభింపజేసిన సంక్షేమ పథకాలు మాత్రం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించినటువంటి వైనాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఇంటింటికి మనిషిని పంపి మన యోగక్షేమాలు తెలుసుకొని మనకి మంచి చేసిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మనం తప్పక అభినందించి తీరాలి. ఆకాశాల్ని అంటే పెద్ద పెద్ద బిల్డింగులని నిర్మాణాలు చేయడం కన్నా ప్రజల అవసరాలు ముఖ్యం అనుకునే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడిని మనం నిత్యం గుర్తుపెట్టుకోవాలి. నిత్యం గుర్తుపెట్టుకోవాలి. ప్రజల అవసరాల్ని, ప్రజలకి ఇబ్బందులు ఉన్నప్పుడు వారికి అండగా నిలబడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలనని ప్రతి సామాన్యులు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక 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 మంచి సమయం అని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. మరొక పక్కన మాట ఇచ్చి గెలవగానే మేనిఫెస్టోని డిలీట్ చేసే పార్టీలు.